జన సైనికుల్లో తిరుగుబాటు కనిపిస్తోంది, తిరుగుబాటు వినిపిస్తోంది. ఒక్కసారిగా నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారు ఏం చేసినా సూపర్ అని చెప్పిన నాయకులు ఇప్పుడు తిరుపతి చూసుకుంటే కనుక ప్రధానంగా బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరూ ఏకమవుతున్నారు. ఆల్రెడీ వాళ్ళు ఇంటర్నల్గా మీటింగులు పెట్టుకుంటున్నారు, కమిటీలుగా ఏర్పాటు చేసుకుని మొత్తం రాయలసీమలో బలిజలకు ప్రాధాన్యత ఇవ్వాలి అనేది. ఒక రకంగా ఇది తిరుగుబాటు అనుకోవాలో, లేకపోతే వాళ్ళ కోరికలు అనుకోవాలో, వాళ్ళ డిమాండ్లు అనుకోవాలో. ఒక రకంగా హరిరామ జోగయ్య గారు ముందే చెప్పారు, గతంలో కూడా ఒక లేఖ కూడా రాశారు, ఏ ఏ స్థానాల్లో బలిజలను కేటాయించాలి, బలిజ సామాజిక వర్గం ఎక్కడ ఎక్కువ పట్టుంది, ఇవన్నీ ఆయన ఓపెన్గా చెప్పేశారు. ఇప్పుడు ఆ నేపథ్యంలోనే కొంతమంది బలిజ నాయకులు కానివ్వండి, కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు అయితే మాత్రం ఓపెన్గానే చెప్తున్నారు, Pawan కళ్యాణ్ గారు తిరుపతి నుంచి పోటీ చేస్తే ఏకగ్రీవంగా గెలిపించేసుకుంటాం అంటున్నారు. కానీ ఒకవేళ వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి ఏంటి అంటే మాత్రం మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళు ఒక ఉమ్మడిగా ఒక కమిటీ, ఒక మీటింగు, వాళ్ళే అభ్యర్థులు డిసైడ్ చేసుకునే పరిస్థితి. ఒక పక్క Pawan కళ్యాణ్ గారు మాత్రం ఆయన నిర్ణయాలు ఆయన తీసుకుంటూ పోతున్నారు. ఒక పక్క పొత్తు విషయం ఇంకా ఫైనల్ కాలేదు. ఒక రకంగా భారతీయ జనతా పార్టీతో పొత్తు ఫైనల్ అయిపోతే ఆ తిరుపతి స్థానం కనుక భారతీయ జనతా పార్టీ కావాలంటే అక్కడ ఆల్రెడీ క్యాండిడేట్ కూడా రెడీగా ఉన్నారు భారతీయ జనతా పార్టీకి. అప్పుడు అసలుకే ఎసరు వస్తుంది, అసలుకే మోసం వస్తుంది. ఏది ఏమైనా జన సైనికులు నిన్న మొన్నటి వరకు కలిసికట్టుగా ఉన్నారు, జన సైనికులు మేమంతా ఒక సైన్యం అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకే టికెట్లు రాలేదు అంటే ఖచ్చితంగా తిరుగుబాటు అయితే మొదలవుతుంది. దాన్ని ఎలాగ సర్ది చెప్తారు, ఎలా బుజ్జగిస్తారు అనేది Pawan కళ్యాణ్ గారు వేచి చూడాలి.